గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వేస్ట్ వ్యర్థాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా collector doctor Venkateshwar, M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena, D S P Geetha హాజరయ్యారు. ముందుగా కలెక్టర్, ఎమ్మెల్యే తదితరులు మొక్కలు నాటారు. పారిశుద్ధ్య కార్మికులకు మెమంటోలు అందజేశారు. పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ వేస్ట్ స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుండి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తోందని తెలిపారు. ఈ నెలలో ఈ వేస్ట్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. మనం నిత్యం వాడే ఎలక్ట్రికల్ వస్తువులు చెడిపోయిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేయడం ద్వారా అవి పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని, దీంతో మనకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. పాడైపోయిన ఎలక్ట్రికల్ వస్తువులు పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని, ఇది మన అందరి ఆరోగ్యం కోసమన్నారు. ఉద్యోగస్తులు తమ కార్యాలయాలు, వ్యాపారస్తుల తమ దుకాణాలు, ప్రజలు చుట్టుప్రక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ సమావేశంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ చంద్రశేఖర్, నాయకులు పులిమిల్లి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, రహీం, మస్తాన్ నాయుడు, శ్రీనివాసులు, లీలావతి, భారతి, జలీల్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద ఆ, ఇక్కడ వచ్చాము. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రతి నెల మూడవ శనివారంకి మ- మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రిమైసెస్కి, మన ఇంటికి, ఆ, మన ఆ, ఎక్కడెక్కడ మనం పని చేస్తున్నామో అక్కడ అన్ని ఏరియాకి అందుబాటులో అది శుభ్రమైన ఆ, చేయడానికి ఒక ప్రయత్నం. ఆ, మన కేంద్ర ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ లాగా ఒక ప్రోగ్రాం నడుస్తూ ఉన్నది. సో దాని ఆ థీమ్లో ఇక్కడ మన రాష్ట్రంలో ఆ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇప్పుడు నడుస్తూ ఆ, నడుస్తూ ఉన్నది. లాస్ట్ గత నెలలో మనం ఆ, ప్లాస్టిక్ మీద ఇది చేసాము. ఈసారి ఈ వేస్ట్ చెక్ మీద చేస్తున్నాము. ఈ వేస్ట్ చెక్ మీద మనం ప్రతిరోజు మొబైల్ కానీ, టీవీ కానీ, కంప్యూటర్ కానీ ప్రతిరోజు మనం యూజ్ చేస్తూ ఉన్నాము. అది యూజ్ అయిన తర్వాత, వాళ్ళది లైఫ్ ఎండ్ అయిన తర్వాత మనం ఆ, సరిగా వాళ్ళకి డిస్పోజ్ చేయలేకపోతే ఆ, చాలా ఇబ్బంది వస్తుంది. ఆ, మనిషికి కూడా ఇబ్బంది వస్తుంది, ఆ, మన పశువులకి కూడా ఇబ్బంది వస్తుంది. సో దాని ఆ, మీద ఇప్పుడు ఆ, మనం ఆ, ఇది కమిషనర్ గారు ఒక డీటెయిల్గా చెప్పారు, ఎలా ఈ వేస్ట్కి మేనేజ్ చేయాలి, ఎలా మీరు డిస్పోజ్ చేయొచ్చు, మీరు డిస్పోజ్ చేయలేకపోతే శానిటేషన్ వర్కర్కి ఎలా హ్యాండిల్ చేయాలి, ఒక ప్రజెంటేషన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది.
ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల ఆరోగ్యం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందరూ కూడా ఇలాంటి అవగాహన మీటింగులు పెట్టి అసలు ఏం చేయాలి, మనం ఏం చేయాలా, అలాగే ప్రజలు ఏం చేయాలనేటువంటి విషయాన్ని మీకు అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరూ ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మీ ఇంటి ముందున్నటువంటి ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి, అధికారులు మీ ఆఫీసుని శుద్ధం చేసుకోండి, మీ ఫైళ్ళు శుద్ధం చేసుకోండి, అలాగే వ్యాపారస్తులు మీ అంగటి ముందు ఉన్న చెత్తని అంతా చేర్చి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు, ఏదంటే మీకోసమే ఇది, ఇది గవర్నమెంట్ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో మా కోసమో కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజెస్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం జనవరి నెల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ఒక ప్రతి నెలకు కూడా ఒక థీమ్తో మనకి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల కూడా మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకి వెళ్తున్నారు. గడిచిన నాలుగు నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈరోజు కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎంత ప్రత్యేకతను, ఒక ఇంపార్టెన్స్ను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ఇవే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఈ మ ఈ నెల మన కాన్సెప్ట్ ఈ వేస్ట్. మన చేతిలో అందరిలో కూడా సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి.
మార్నింగ్ లేస్తే సెల్ ఫోన్, నైట్ పడుకునేంత వరకు సెల్ ఫోన్, చుట్టూ కూడా మనిషి చుట్టూ ఈ వైర్స్తోనే మనము మన జీవితం అంతా ఒక చక్రబంధంలో వేసినట్టు అయిపోతున్నాం. సో ఇవన్నీ కూడా వాడి మీరు మూలన పడేస్తారు. రెండు రోజుల తర్వాత మీరు చెత్త కుండీలో పడేస్తారు. ఆ తర్వాత ఎటు వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈ వైర్లు, ఈ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్, వీటన్నిటిలో కూడా అనేక రకమైనటువంటి మనకి మెటాలిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే మెర్క్యూరీ, లెడ్, అల్యూమినియం, ఇట్లాగా ఇవన్నీ కూడా ఆఖరికి మనం వేసే చెత్త అంతా కూడా చెత్త కుప్పల్లోకి వెళ్ళి, అక్కడి నుంచి డంప్ యార్డ్లోకి వెళ్ళి, అక్కడి నుంచి ఇవన్నీ కూడా భూమిలో కలిసిపోయి తిరిగి మనము తాగే నీళ్ళల్లోకి కాలక్రమేణా చేరుకుంటుంది. కనుక మీరందరూ కూడా ఈరోజు ఈ ఎలక్ట్రానిక్స్ మీరంతా ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీ ఇళ్లలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా తీసి మనం ఏర్పాటు చేసేటువంటి కౌంటర్లో ఇచ్చినట్టయితే అక్కడి నుంచి మనము మన మున్సిపాలిటీ వాళ్ళు జాగ్రత్తగా వాటిని డిస్పోజ్ చేస్తారు.
కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మున్సిపల్ కార్యాలయంలో కూడా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్లో ఇవి కానీ మీరు కానీ తీసుకొచ్చి ఇచ్చినట్టయితే వాటిని సేఫ్గా ఒక చోట చేర్చి సేఫ్ డిస్పోజల్ చేయడానికి అవకాశం దానికి చర్యలు తీసుకోవాలని చెప్పని.